Bhaskar's area YouTube ఛానల్కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మెగా డిఎస్సి నోటిఫికేషన్ వస్తుంది అని ఆశించినటువంటి నిరుద్యోగులకు నిరాశే ఎదురైంది. మరి మెగా డిఎస్సి నోటిఫికేషన్ నవంబర్లో విడుదలవుతుంది అని అనుకున్నప్పటికీ మరి కూటమి ప్రభుత్వం యొక్క రాజకీయ నిర్ణయం కారణంగా మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల కాలేదు. పోనీ ఆ నోటిఫికేషన్ అయినా మరి ఐదారు రోజుల్లో విడుదల చేస్తామని అప్పుడు ప్రకటించిన విధంగా విడుదలవుతుందా అంటే అది కూడా లేదు. ప్రభుత్వం కేవలం త్వరలో నోటిఫికేషన్ ఇస్తాం అని పేర్కొంటుందే తప్ప ఆ త్వరలో ఎప్పుడు అనేదైతే క్లారిటీగా ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పష్టత రావడం లేదు. మరి నిరుద్యోగులు చర్చించుకుంటున్నటువంటి కారణాలైతే చాలా ఉన్నాయి. మరి కొద్దిమంది వయోపరిమితి పెంచాలని, ఇంకో పక్క రిజర్వేషన్ల అంశం తేలాలని, ఇంకో పక్క ఎస్సీ వర్గీకరణ పూర్తయిన తర్వాతే మెగా డిఎస్సి నోటిఫికేషన్ వస్తుంది అని మరి నిరుద్యోగుల్లో చర్చోపచర్చలు జరుగుతూ ఉన్నాయి. ఒకవేళ ఎస్సీ వర్గీకరణ తర్వాతే మెగా డిఎస్సి నోటిఫికేషన్ వస్తుంది అనే కారణం బలంగా ఉంటే మరి తక్కువలో తక్కువ రెండు నెలల సమయం తీసుకొని మరి ఆ ఆ ఎస్సీ వర్గీకరణ పూర్తయిన తర్వాతే డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసే అవకాశం ఉంది. మరి తక్కువగా రెండు నెలలైతే మరి దానికి ఎక్కువగా అయితే ఇంకెంత సమయం పట్టొచ్చు అనేదైతే ప్రశ్నార్థకంగానే ఉంది. మరి మెగా డిఎస్సి నోటిఫికేషన్ మొన్నటి వరకు వస్తుంది అని అనుకున్నప్పటికీ మరి నిరవధికంగా ఇది వాయిదా పడడంతో ఎవరైతే డిఎస్సి కోచింగ్ సెంటర్స్ లో మరి కోచింగ్ తీసుకుంటున్నారో అటువంటి వారు నిరాశకు లోనవుతున్నారు. మొత్తానికి దీనికి సంబంధించిన సమాచారాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. వివాదాలు, వాయిదాలు, మెగా డిఎస్సి వాయిదా, పోస్టుల భర్తీపై మొదలైన కూటమి సర్కార్ గేమ్, పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులతో డిఎస్సి అంటూ హంగామా, ఆరో తేదీన నోటిఫికేషన్ అంటూ ఊరించి ఇప్పుడు నిరవధిక వాయిదా. అధికారంలోకి వచ్చిన వెంటనే డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి ఖాళీగా ఉన్న ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేస్తామన్న హామీ గాల్లో కలిసిపోయింది. పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టుల భర్తీ ఫైల్పై ముఖ్యమంత్రి చేసిన తొలి సంతకానికి విలువ లేకుండా పోయింది. నవంబర్ ఆరున మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తామంటూ దాగుడు మూతలు ఆడుతూ వచ్చిన సర్కార్ చివరకు చేతులెత్తేసింది. గతేడాది డిసెంబర్ నుంచి నిద్రాహారాలు మాని శిక్షణకి అంకితమైన దాదాపు ఏడు పాయింట్ ఐదు సున్నా లక్షల మంది ఉపాధ్యాయ అభ్యర్థులను తీవ్ర నిస్పృహకు గురి చేస్తూ త్వరలో నోటిఫికేషన్ ఇస్తామంటూ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ శాసనసభలో ప్రకటించడంతో సర్కార్ వాయిదాల వ్యూహం బయటపడింది. ఒక గ్రూప్ టూ మెయిన్స్ పరీక్షను జనవరి ఐదున నిర్వహిస్తామని తొలుత ప్రకటించి పది రోజుల్లోనే ఫిబ్రవరికి వాయిదా వేశారు. ఈ వాయిదాల పర్వాన్ని గమనిస్తున్న నిరుద్యోగులు, విద్యారంగ నిపుణులు రెండు వేల పంతొమ్మిదికి ముందు టీడీపీ పాలనను గుర్తు చేసుకుంటున్నారు. గతంలోనూ చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సర్వీస్ కమిషన్ నుంచి విడుదలైన పలు నోటిఫికేషన్లు వాయిదా పడ్డాయని, ప్రభుత్వంలో ఉన్నవారే పోస్టుల భర్తీని ఆలస్యం చేసేందుకు కోర్టుల్లో కేసులు వేస్తున్నారని విమర్శలు వ్యక్తమవుతున్నాయి. దాటవేతలో అందవేసిన కూటమి. గత ప్రభుత్వం ఒక డిఎస్సి నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదు. మా హయాంలో పదకొండు నోటిఫికేషన్లు ఇచ్చాం. వచ్చే ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించటానికి లక్ష్యంగా పెట్టుకున్నాం. దీన్ని యుద్ధ ప్రతిపాదికన పూర్తి చేస్తాం. గతంలో నోటిఫికేషన్ పై కేసులు పడ్డాయి. వాటిపై అధ్యయనం చేసి డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వాలని అధికారులకు చెప్పాం అని శాసనసభలో ఓ ప్రశ్నకు సమాధానంగా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. ఆరు నెలలలో ఉపాధ్యాయ పోస్టును భర్తీ చేస్తామని జూన్లో ఆయన హామీ ఇవ్వగా నవంబర్ ఆరున నోటిఫికేషన్ జారీ అవుతుందంటూ టీడీపీ అనుకూల మీడియాలో ప్రచారం జరిగింది. కేసులపై అధ్యయనం జరిపి న్యాయ వివాదాలను పరిష్కరించాక నోటిఫికేషన్ ఇవ్వాలంటే అది ఎప్పటికి సాధ్యమవుతుందని అభ్యర్థులు ఆందోళన చెందుతున్నారు. నెలల తరబడి శిక్షణతో ఆర్థిక భారం. గత ప్రభుత్వం ఈ ఏడాది ఫిబ్రవరిలో ఆరు వేల వంద ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో మే నెల నాటికి ప్రక్రియ పూర్తయి జూన్లో పాఠశాలలు పునఃప్రారంభం నాటికి ఉద్యోగాల్లో ఉంటామన్న ఆశతో లక్షల మంది అభ్యర్థులు ప్రైవేట్ ఉద్యోగాలను వదిలేసి పూర్తి కాలం శిక్షణ పొందుతున్నారు. ఒక గ్రూప్ టూ ప్రిలిమ్స్ లో అర్హత సాధించిన దాదాపు లక్ష మంది అభ్యర్థులు మెయిన్స్ కోసం ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నారు. వీరికి ఈ ఏడాది సెప్టెంబర్లో పరీక్ష జరగాల్సి ఉండగా సర్వీస్ కమిషన్ కు చైర్మన్ లేకుండా చేసిన కూటమి ప్రభుత్వం పరీక్షను వాయిదా వేసింది. గత నెలలో చైర్మన్ గా ఏఆర్ అనురాధ రాకతో అభ్యర్థుల్లో ఆశలు రేకెత్తాయి. ఈ క్రమంలో జనవరి ఐదున మెయిన్స్ జరుగుతుందని తేదీని సైతం ప్రకటించారు. తీరా పది రోజులు గడవకుండానే మెయిన్స్ పరీక్షను వాయిదా వేసి అభ్యర్థులకు తీవ్ర నిరాశ మిగిల్చారు. త్వరలో మరి త్వరలో మెగా డిఎస్సి అంటే ఆ త్వరలో ఎప్పుడు? గత ప్రభుత్వం ఈ ఏడాది ఫిబ్రవరిలో ప్రకటించిన డిఎస్సిని కూటమి సర్కార్ మెగా డిఎస్సి ఇస్తామంటూ రద్దు చేసింది. పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులతో డిఎస్సి నోటిఫికేషన్ అంటూ ప్రచారం చేసింది. తర్వాత నవంబర్ తొలి వారంలో నోటిఫికేషన్ అంటూ రకరకాల తేదీలను తెరపైకి తెచ్చారు. తీరా గడువు దాటినా ఎలాంటి ప్రకటన వెలువడలేదు. తాజాగా అసెంబ్లీ సమావేశాల సందర్భంగా న్యాయ వివాదాలపై అధ్యయనం చేశాక త్వరలో నోటిఫికేషన్ ఇస్తామని తాపీగా ప్రకటించడంతో అభ్యర్థుల్లో ఆందోళన మొదలైంది. ఏ తరహా న్యాయ వివాదాలు ఉన్నాయో, అవి ఎప్పటికి పరిష్కారం అవుతాయో అంతుబట్టని పరిస్థితి నెలకొంది.
కూటమి ప్రభుత్వం ఇచ్చిన తొలి హామీ డిఎస్సి నోటిఫికేషన్ పై ఐదు నెలలైన స్పష్టత రాకపోవడంతో నిస్పృహకు, నిరాశకు గురవుతున్నారు నిరుద్యోగ అభ్యర్థులు. ఫిబ్రవరిలో డిఎస్సి కోసం శిక్షణ తీసుకుంటే తీరా ఆ నోటిఫికేషన్ రద్దు చేశారని, చేస్తున్న ఉద్యోగాలను వదిలేసి ఏడాది కాలంగా ఆర్థికంగా నష్టపోయామని అభ్యర్థులు వాపోతున్నారు. నోటిఫికేషన్ ను ఇప్పటికే రెండు సార్లు వాయిదా వేశారని మంత్రి చెబుతున్నా త్వరలో ఎప్పుడు వస్తుందని ప్రశ్నిస్తున్నారు. మరి ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం అయితే మెగా డిఎస్సి నోటిఫికేషన్ ను త్వరలో విడుదల చేస్తాం, త్వరలో విడుదల చేస్తాం అని అంటుందే తప్ప మరి ఆ త్వరలో ఎప్పుడనేదైతే క్లారిటీగా తెలియజేయడం లేదు. మరి గతంలో విడుదలైనటువంటి డిఎస్సి నోటిఫికేషన్ ను రద్దు చేసి మరి కొత్త నోటిఫికేషన్ పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులతో డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసి మరి వాటిని త్వరితగతిన పూర్తి చేసి ఈ విద్యా సంవత్సరంలోనే పూర్తి చేసి వచ్చే విద్యా సంవత్సరం నాటికి మరి ఎవరైతే కొత్తగా పరీక్ష రాస్తున్నారో వారంతా కూడా వచ్చే విద్యా సంవత్సరానికి ఉద్యోగాలలో చేరేలాగా మరి ప్లాన్ చేశాము అని సర్కార్ తెలియజేసింది. కానీ ఇప్పుడు జరుగుతున్నటువంటి తతంగం అంతా చూస్తూ ఉంటే మరి ఈ విద్యా సంవత్సరంలో ఈ డిఎస్సికి సంబంధించిన పరీక్షలు పూర్తవడం చాలా కష్టం అని మనకు ఇప్పుడు అర్థమవుతుంది. క్లియర్ గా ఇప్పటికే నోటిఫికేషన్ వచ్చి ఉంటే మరి ఈ రాబోయే సమ్మర్ కల్లా ఈ పరీక్షలన్నీ కూడా పూర్తయిపోయి మరి ఎవరైతే ఉపా ఉపాధ్యాయ పరీక్షలు రాస్తున్నారో అటువంటి వారు వచ్చే విద్యా సంవత్సరానికంతా ఉద్యోగంలో చేరే విధంగా ఉండేది. కానీ ప్రస్తుతం ఎస్సీ వర్గీకరణ, వయోపరిమితి మరియు రిజర్వేషన్ లాంటి అంశాల మూలంగా మరి డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందో కూడా చెప్పలేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మరి ఈ డిఎస్సి పూర్తయిపోయేసరికి మరి ఎంత సమయం పడుతుంది అనేది మనం క్లియర్గా చెప్పలేం. మరి ఇది ప్రస్తుతం మెగా డిఎస్సికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం, ముఖ్యంగా టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన అప్డేట్స్ ను bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ అప్డేట్స్ మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you thank you for watching this video.